పూర్తిగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం అవడం వల్ల అభివృద్ధికి చాలా దూరంగా ఉన్న విషయం మనందరికీ తెలుసు. ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎలాంటి ఇండస్ట్రీస్ లేవు. యువతంతా కూడా ఉపాధి లేకుండా చాలా కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి. ఎవరైనా ఏదైనా పని చేసుకోవాలి అని అనుకుంటే రాజమండ్రి దాకా వెళ్ళి రాజమండ్రిలో ఏదో ఒక పని చేసుకోవడం తప్ప వేరే గత్యంతరం లేని పరిస్థితుల్లో మనందరం కూడా జీవిస్తున్నాం. రాజనగరం నియోజకవర్గంలో గత ప్రభుత్వం హయాంలో చూస్తే మనం ఎలాంటి దురదృష్టకరమైన పరిస్థితుల్లో ఉన్నామో మనందరికీ అప్పుడు అర్థమైంది. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్, క్రికెట్ బెట్టింగ్లు, భూ కబ్జాలు, అక్రమ కేసులు, అట్రాసిటీ కేసులు, మహిళలకు వేధింపులు, దళితులకు వేధింపులు, భయానికంగా కొంతమందిని ఉత్సాహపరిచి వాళ్ళ మీద ఏళ్ళ కేసులు, వీళ్ళ మీద ఆళ్ళ కేసులు పెట్టుకునే విధంగా ఎన్నో అరాచకాలను మనం చూసాం. వాటినన్నిటి నుంచి అధిగమించి ప్రజలందరూ కూడా కూటమికి పట్టం కట్టారు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అపారమైనటువంటి విశ్వాసం, నమ్మకం, వారి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా చూస్తే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పోరాట పటిమను చూసి ప్రజల కోసం ఆయన తీసుకున్నటువంటి కఠోరమైనటువంటి ఒక దీక్షా సంకల్పాన్ని ప్రజలు పూర్తిగా నమ్మి ఆ రోజున కూటమి ప్రభుత్వానికి మీరందరూ కూడా పట్టం కట్టారు. ఆ రోజు ఏ రోజైతే పట్టం కట్టారో ఆ రోజు నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నిరంతరం పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అద్భుతమైనటువంటి ఒక సుపరిపాలన అందిస్తూ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాకుండా అట్రాసిటీ కేసులు, అక్రమ కేసులు, దోపిడీలు, దౌర్జన్యాలు, దొంగతనాలు, బ్లేడ్ బ్యాచ్లు, గంజాయిలు లేకుండా ప్రశాంతంగా జీవించే యొక్క సుఖవంతమైనటువంటి జీవితాన్ని ఆంధ్ర ప్రజలు, ఆంధ్రులందరూ కూడా అనుభవించే విధంగా అద్భుతమైన సుపరిపాలన అందిస్తున్నాం. ఒక పక్కన సంక్షేమం, మరొక పక్కన అభివృద్ధి, మరో పక్కన కొత్త ప్రాజెక్టులతో కలకల్లాడుతుంది. ఎంతో ఆర్థిక విధ్వంసానికి గత ప్రభుత్వ హయాంలో జరిగినప్పటికీ కూడా ఎప్పటికీ ఏదో విధంగా ఆంధ్రుల యొక్క నమ్మకం నిలబెట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నిరంతరం శ్రమిస్తూ మన ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో మంచి సుపరిపాలన అందిస్తూ ప్రజలందరి చేత ఇది ఒక మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ఎప్పటికప్పుడు నిరూపిస్తూ ముందుకు వస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి యావత్తు ఆంధ్రులందరూ కూడా జేజేలు కొడుతున్నారు. రోడ్లు చూస్తే గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ చూసినా గుంతలు, భయంకరమైనటువంటి గోతులతో కూడినటువంటి రోడ్లు. ఆ రోడ్ల నుంచి ఉపశమనం జరగడానికి పల్లె పండగ అనే కార్యక్రమం ద్వారా గత సంవత్సరం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పల్లె పండగ ద్వారా రోడ్లు బ్రహ్మాండంగా వేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ సంవత్సరం చూస్తే ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పల్లె పండగ టూ ఓ కింద అద్భుతమైనటువంటి రోడ్లు నిర్మిస్తున్నాం. ఈరోజు చూసుకున్నట్లయితే ప్రతి విషయంలోనూ కూడా ప్రజలకి అండదండగా ఉంటుంది కూటమి ప్రభుత్వం. ఏదైతే ధాన్యం కొనుగోలు విషయంలో మాటిచ్చామో ఆ రోజు జరిగినటువంటి పరిస్థితి మనందరికీ గుర్తుంది. గత ప్రభుత్వ హయాంలో చూస్తే ధాన్యం కొనుగోలు చేయమంటే గోతాలు లేవు. గోతాలు ఉండి తర్వాత కొనుగోలు చేసిన డబ్బుల కోసం ఆరు నెలలు ఎనిమిది నెలలు మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ ఈ రోజున ధాన్యం కొనుగోలు అంటే గోతాలు సిద్ధంగా ఉన్నాయి. ధాన్యం కొనుగోలు ఇమీడియట్గా చేస్తున్నాం. ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతన్న ఖాతాలో కూడా డబ్బులేసి ఇది రైతు ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకున్నాం మనం. ఆర్అండ్బి ద్వారా ఎన్నో నిధుల్ని మనం విడుదల చేసి రోడ్లు వేస్తున్నాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక్క విద్యా వ్యవస్థలోనే విద్యా వ్యవస్థ బాగుంటే ప్రపంచంలో మనకంటే మగాడు ఇంకొకడు ఉండడు అనే విధంగా ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలని మన యువ నాయకులు లోకేష్ బాబు గారి యొక్క సంకల్పం మేరకు పదహారు వేల మంది డిఎస్సి టీచర్లందరినీ కూడా రిక్రూట్ చేసి ఉన్నతమైనటువంటి విద్య మన బిడ్డలకి అందాలి అని చెప్పి ఈరోజు పదహారు వేల మంది టీచర్ని మనం రిక్రూట్ చేసుకున్నది డిఎస్సి ద్వారా ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వ హయాంలో ఒక్క టీచర్ని కూడా రిక్రూట్ చేసుకోలేదు. కానీ ఈరోజు పదహారు వేల మంది టీచర్లు రిక్రూట్ చేసుకుని ఉద్యోగాలు ఇచ్చారు.
ఇది ప్రజల పట్ల, పేద ప్రజల పట్ల, మధ్యతరగతి ప్రజల పట్ల ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజలకు మాత్రం సేవ చేయడానికి వచ్చిన ప్రభుత్వం. ఎలాంటి విధ్వంసాలు చేయడానికి కాదు ఈ ప్రభుత్వం వస్తా. కేవలం ప్రభుత్వం అంటే ప్రజల కోసం, ప్రజల్ని ఉద్ధరించడానికి, ప్రజలకి సహకారంగా ఉండడానికి, ప్రజలకు సేవ చేయడానికి, ప్రజల్ని అభివృద్ధి చేయడానికి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అని చెప్పి మరొకసారి నిరూపిస్తూ కూడా లోకేష్ బాబు గారు ఉన్నతమైనటువంటి విద్యని మన ఆంధ్రప్రదేశ్కి అందరికీ అందించడమే కాకుండా ఈరోజు మంచి మంచి ప్రాజెక్టులు తీసుకొచ్చి కూడా మనకి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ చూసినా గొడవలు, ఇక్కడ ఎక్కడ చూసినా ప్రశాంతత. ఈరోజు అన్ని విధాలుగా కూడా సాగునీరు విషయంలో కానీ, తాగునీరు విషయంలో కానీ, విద్య, వైద్యం, సంక్షేమం ఎక్కడ ఇబ్బంది రాకుండా చక్కగా అమలు చేస్తున్నాం. అందులో భాగంగానే మనం ఇక్కడ ఈ గ్రామంలో కూడా ఈ రోజు పల్లె పండుగ టూ ఓ ప్రకారంగానే చూసుకున్నట్లయితే ఆరు కోట్ల నలభై ఐదు లక్షల.